Welcome to Oneindia Telugu. కాసేపటి క్రితమే Andhra Pradesh ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. సో ఈ నేపథ్యంలోనే ఇంత ముందుకున్న ప్రభుత్వానికి కానీ రాబోయే ప్రభుత్వానికి వ్యత్యాసం ఏందో దాని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ కరస్పాండెంట్ అయిన హరి గారు. సార్ చెప్పండి, ఇప్పుడు రాబోయే Andhra Pradesh లో TDP కూటమి ప్రభుత్వం వస్తుంది. సో ఏమైనా మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చా?
ఖచ్చితంగా. ఇందాక మీరు ఒక మాట అన్నారు, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏంటి తేడా. గత ప్రభుత్వానికి ఈరోజు ప్రమాణం స్వీకారం చేసి పాలనలో అడుగుపెట్టిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి అసలు పొంతనే ఉండే అవకాశాలు కనపడటం లేదు.
ఓకే.
గతంలో మనం చూసాం, రాజధాని నిర్మాణం దగ్గర నుంచి పరిశ్రమల స్థాపన వరకు ఒక వినూత్న రీతిలో పథకాలు ఎలా చేయాలో ఒక వ్యూహరచన మాత్రం జరిగింది. ఇంప్లిమెంట్ అయ్యే సమయానికి ప్రభుత్వం మారింది. సో ఇప్పుడు ఆ పథకాలన్నీ కూడా ఆ శరవేగంగా అభివృద్ధి దీంట్లో దూసుకుపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా అభివృద్ధిలో చంద్రబాబు మార్క్ ఏంటో చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరిశ్రమలన్నీ కూడా ఎక్కడైతే స్టాగ్నేట్ అయిపోయాయో, ఎక్కడైతే అయిపోయిందో అక్కడి నుంచే మొదలు పెడదాం అనే రీతిలో ఈ పరిపాలన ఉండబోతోంది. నిన్నటి నుంచి ఒక లెక్క, ఈ రోజు నుంచి ఒక లెక్క అని ఒక మాస్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఆ రకంగా కూడా ప్రభుత్వం దూకుడు పెంచే అవకాశం ఉంది. ఇంకొకటి గురు, స్టేజీ మీద మనం చూసాం ఈరోజు ప్రమాణ స్వీకారం రోజు మిగతా మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తున్నంతసేపు చంద్రబాబు మోడీతో మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు.
Yes sir.
అంటే that is nothing but A P భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది, ఏపీని ఏ విధంగా రూపాంతరం చెందించబోతున్నాము, మనం ఎక్కడ మొదలు పెట్టామో ఎక్కడ ఆగిపోయింది, మళ్ళీ అక్కడి నుంచే మొదలు పెట్టడానికి మీ సహాయ సహకారాలు కావాలనే అంశాన్ని మోడీకి క్రిస్టల్ క్లియర్గా చంద్రబాబు చెప్తున్న అంశం కనిపిస్తోంది. ఇక నో డౌట్ గత ప్రభుత్వంతో అసలు పొంతన లేదు, సంబంధం లేదు. ఈ ప్రభుత్వం మాత్రం రాబో ఐదేళ్లలో చెప్పినవి చెప్పనివి అన్నీ చేసి చూపించే అవకాశాలు కనిపిస్తుంది. దానికి ఈరోజు చంద్రబాబు బాడీ లాంగ్వేజ్ కూడా డ్యాష్ మీద మనం గమనిస్తే ఒక రకమైన చాలా డిఫరెంట్గా ఉంది.
Yes sir, చాలా డిఫరెంట్
ఒక రకంగా అందరినీ కలుపుకొని ఒక ఆమోదయోగ్యమైన వేగవంతమైన అభివృద్ధి కోసం చంద్రబాబు ఈసారి ఖచ్చితంగా అడుగులు వేస్తారనే స్పష్టమైన సంకేతాలు వస్తున్నాయి.
సార్. మరోపక్క చూసుకుంటే ప్రభుత్వం ఏర్పడి ఒక రోజు మాత్రమే అయింది. కానీ ప్రభుత్వం ఏర్పడక ముందుకే అప్పుడే గత ప్రభుత్వం కొందరు పెద్దలు అంటే కొనసాగించిన సంక్షేమ పథకాలు అనేవి వీరు కొనసాగించరు, వీరి వల్ల కాదు అని కూడా అప్పుడే విమర్శలు కూడా స్టార్ట్ చేశారు. దీన్ని ఏ విధంగా తిప్పికొట్టబోతున్నారు చంద్రబాబు నాయుడు
రాజకీయాలన్న తర్వాత, కొత్త ప్రభుత్వాలన్న తర్వాత ఇట్లాంటి ఆరోపణలు, విమర్శలు సర్వసాధారణం.
sir?
గత ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో అమలవుతాయా అంటే వేరే రూపంలో అమలవుతాయి.
ఓకే.
గత ప్రభుత్వంలో వాలంటీర్స్ పేరుతో మీ గుమ్మం ముందుకే మీ పథకాలు వచ్చినాయి.
Yeah! Yes sir.
ఇప్పుడు వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ ప్రభుత్వాలు నడిపిన అనుభవం ఉంది వాళ్ళకి, డెడ్లీ న్యూ కాదు వాళ్ళు,
ఆ! యాహ్! సార్. మూడు సార్లు ముఖ్యమంత్రి అయిన అనుభవం కూడా ఉంది.
అనుభవం కూడా ఉంది చంద్రబాబుకి.
యెస్.
సో ఈ పథకాలని గ్రాస్ లెవెల్లో అంటే క్షేత్రస్థాయిలో ఏ విధంగా అందించాలి, ప్రతి ఇంటికి ప్రతి పేద కుటుంబాన్ని ఎలా ప్రభుత్వ పథకాలు చేరాలో ఒక విజన్ మాత్రం చంద్రబాబుకు ఉంటుంది. ఆ దిశగానే అడుగులు పడతాయి. ఈ కొత్త ప్రభుత్వాలు వచ్చినప్పుడు ప్రతిసారి ఇట్లాంటి ఆరోపణలు, ఇట్లాంటి విమర్శలు సర్వసాధారణం. ఎవరికి ఉండే విజన్, ఎవరు ఏం చేయాలో ఆ ఇంప్లిమెంటేషన్, ఆ హామీలు మనం చూసాం. ఎన్నికల సమయంలో మేనిఫెస్టో రిలీజ్ చేస్తుంటారు, హామీలు ఇస్తుంటారు. ఇవన్నీ అమలు చేయడం వీటన్నిటి కూడా ఆర్థిక పరిస్థితితోనే ముడిపడి ఉంటుంది.
పరిస్థితులు.
సో దాన్ని ఏ విధంగా ఫుల్ఫిల్ చేసుకుంటారు, ఎక్కడి నుంచి సంపద సృష్టించుకుంటారు, కేంద్ర సహాయ సహాయ సహకారాలు ఏ విధంగా ఉంటాయి. ఒకటి గురువు, ఈ పథకాలన్నీ ఎవరైనా సరే సమర్థవంతంగా అమలు చేయాలంటే కేంద్రంతో సఖ్యత ఉండాలి ప్రధానంగా.
హుహు. అమలు Okay sir. ఓకే.
ఎందుకంటే నీకు Andhra Pradesh ఏ రాష్ట్రంలో అయినా అక్కడ జనరేట్ అవుతున్న సంపద సరిపోదు ఒక్కొక్కసారి.
ఓకే.
సో అలాంటప్పుడు మనం కేంద్రం మీద డిపెండ్ అయ్యి ఎఫ్ఆర్బిఎం పరిధి లోపల నుంచి అప్పులు తెచ్చుకొని దానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఉంటుంది.
Depend అయ్యింది.
ఇదే కాకుండా రెవెన్యూ లోటు విషయంలో సహాయ సహకారాలు అందుతాయి.
ఓకే.
సో ఇలాంటి విషయాల్లో ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా కేంద్రంతో ఒక సానుకూల వాతావరణం ఉండాలి, ఒక స్నేహపూర్వక వాతావరణం ఉండాలి. అది ఈ ప్రభుత్వంలో చంద్రబాబుకి మోడీకి మధ్య ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు.
Yes sir.
So మనం కళ్ళ ముందు క్రిస్టల్ క్లియర్గా కనపడుతుంది.
Crystal కనబడింది.
సో ఆ దిశగా అడుగులు పడే అవకాశం ఉంది. ఇట్లాంటి ఆరోపణలు, విమర్శలు సర్వసాధారణం.
సార్, మరోపక్క చూసుకుంటే ఎన్నికల ప్రచారంలో భాగంగానే ఆహ్, ఎన్‌డీఏ కూటమి సూపర్ సిక్స్ పథకాలను ప్రవేశపెట్టింది. సో దాని అమలు ఎలా ఉండబోతుందని చెప్పుకోవచ్చు?
ఖచ్చితంగా ఇప్పుడు ఒక
అది కూడా ఒక మెయిన్ రీజన్ చెప్పుకోవచ్చు. అంటే ఇండియా కూటమి బలమైన అభ్యర్థిగా బరిలో దింపడం గాని, అంటే గెలుపుకు సహకారం గాని.
ఖచ్చితంగా ఇప్పుడు మీరు అడిగినట్టు కేంద్రంలో కూడా ఒక సమర్థవంతమైన ప్రభుత్వానికి కిందనే లెక్క, సంకీర్ణ ప్రభుత్వం కాదు, సమర్థవంతమైన ప్రభుత్వం.
Yes sir. ప్రభుత్వం.
మోడీకి ఈ ఐదేళ్ళు తిరుగులేదు, ఎట్టి పరిస్థితుల్లో తిరుగులేదు.
ఓకే.
ఆయన ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఆయన ఏదైతే అనుకున్నారో భారతదేశాన్ని ఎకానమీలో థర్డ్ ప్లేస్లో నుంచోబెట్టాలి, ప్రపంచ దేశాలు అయితే కలలు కన్నారో అవన్నీ కూడా సాకారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయనకు తిరుగులేని నాయకుడిగా కూడా ఆయన ఈ పదేళ్లలో నిరూపించుకున్నారు. రేపు రాబో రోజుల్లో కూడా ఆయన చేసి తీరుతారు. ఒక పటిష్టమైన ఆర్థిక వ్యవస్థ గల దేశంగా భారతదేశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మోడీ తీర్చిదిద్దుతాడు అనే నమ్మకం కూడా ఖచ్చితంగా ఉంది.
ఖచ్చితంగా. సార్, మరో పక్క చూసుకుంటే ఏపీ అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ప్రత్యేక హోదా మాత్రమే. సో ఈసారి అంటే గత నాలుగేళ్ల నుంచి ప్రభుత్వాన్ని ఆ కేంద్రం ఏ విధంగా అడిగినా కూడా అంటే ఏపీకి ఇస్తే దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలు కూడా అడుగుతాయని తప్పించుకొని తిరుగుతుంది. సో ఈసారైనా ప్రత్యేక హోదా అనేది సాకారమయ్యే కలని చెప్పుకోవచ్చా?
ఖచ్చితంగా గురు, ఈ ప్రత్యేక హోదా అనే సబ్జెక్టు చంద్రబాబు గెలిచిన తర్వాత ఫస్ట్ మోడీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ ప్రస్తావన వచ్చినట్టు సమాచారం.
ఓకే.
గత పదేళ్లుగా ప్రత్యేక హోదా లేదు, ఆర్థికంగా రాష్ట్రం చితికిపోయింది, ప్రకటించిన సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే ఆర్థికంగా పరిపుష్టి ఉండాలి.
పరిపూర్ణ.
సో ఇవన్నీ కూడా ఆర్థికంగా పరిపుష్టి ఉండాలంటే రాష్ట్రానికి ఏదో ఒక ఒక big hand, Helping hand అయితే ఉండాలి.
okay.
అది ప్రత్యేక హోదా రూపంలో ఉంటే బాగుంటుందనే ప్రతిపాదన మోడీ దగ్గర చంద్రబాబు తీసుకొచ్చినట్టు సమాచారం.
ఓకే.
ఈ ప్రతిపాదనకి గత రెండు టర్ములు మోడీ దీన్ని ఏదో వాయిదా వేసినప్పటికీ ఈసారి ఈ ప్రతిపాదన పట్ల సానుకూలంగా స్పందించారు అని ఒక సమాచారం, ఒక నిర్దిష్టమైన సమాచారం.
ఓకే.
ఖచ్చితంగా రాబో రోజులు చంద్రబాబు బాడీ లాంగ్వేజ్ కానీ ఆయన వేస్తున్న అడుగులు కానీ ఒక కాన్ఫిడెన్షియల్గా కనిపిస్తోంది. ఆయన దగ్గర రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉంది, మరొక పెద్ద గుదిబండ నా మెడ మీద పడుతుంది, ముఖ్యమంత్రి అనే పదవి ఎట్లా నెట్టుకు రావాలని ఏ కోసైనా కూడా ఆయన మొహంలో కనపడట్లేదు. సో నెట్టుకొస్తాం, మనకు ఒక హెల్పింగ్ హ్యాండ్ ఉంది, ఎందుకు సాధించి తీరం అనే ఒక పట్టుదల కూడా ఆయనలో కనిపిస్తోంది. ఇక రాష్ట్రం ఈ రోజు నుంచి కూడా అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలు ఈ రంగాల్లో వేగం దూకుడు పెంచే అవకాశం కనిపిస్తుంది. విజన్ ఏదైతే చంద్రబాబు కలలు కన్నారో ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం, వీటన్ని దిశగా అడుగులు పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి.
రాజధాని. Yes sir. సో ఈ మీరు అన్నట్టు రాజధాని ఆల్రెడీ పనులు కూడా ప్రారంభమైనాయి. సో మరికొద్ది రోజుల్లో రాజధాని డెవలప్మెంట్ మనం ఊహించుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఏదైతే వరల్డ్ క్లాస్
రాజధాని
క్యాపిటల్ సిటీ నిర్మిస్తామని చంద్రబాబు చెప్పారో అందుకు సంబంధించిన ఏదైతే ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారో దాంట్లో ఎలా చేయాలి, రోడ్లకు ఎంత వెళ్తుంది, మిగతా పార్కింగ్స్ ఎంత వెళ్తుంది, రాజధాని నిర్మాణానికి ఎంత ఆరు వేల ఎకరాలు ఎంతో final చేశారు మొత్తం రోడ్లకి దానికి దీనికి అన్నిటికీ పోను ముప్పై మూడు ఎకరాలు.
ఎకరాలు. Yes yes sir. టోటల్గా yes sir.
సో దీంట్లో ఇప్పుడు కన్స్ట్రక్షన్ మొదలు చేసి మొదలుపెట్టి రాజధాని నిర్మాణానికి శ్రీకారం చుట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఐదేళ్లలో పూర్తి చేసి what is Andhra Pradesh, what is Chandrababu అని చూపించే తపన చంద్రబాబులో కనిపిస్తుంది. ఖచ్చితంగా పాస్ట్ is past Guru, జరిగిపోయిందో జరిగిపోయింది, మనం దాన్ని ఏం చేయలేం.
Yes sir. జరిగిపోయింది.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి అవకాశం వచ్చింది, ప్రజలు పూర్తి స్థాయిలో మనకి నమ్మకం మ్యాండేటరీ ఇచ్చారు.
మండి
సో దాన్ని ఏం చేయాలో అనేది కూడా చంద్రబాబు విజన్, దాని ప్రకారం ముందుకెళ్తారు.
యా ఎస్ సార్, మీరు అన్నట్టు చంద్రబాబు విజన్ కూడా ఆయన నైన్టీన్ నైన్టీ ఎయిట్ నైన్టీన్ నైన్టీన్లోనే చెప్పారు. Hyderabad two thousand twenty vision అది స్థాపించి దాన్ని విధంగా అమలు చేసి చూపించారు కూడా. ఇప్పుడు అమరావతిని కూడా two thousand forty seven vision కింద కూడా ఆయన చూస్తున్నారు. సో దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు అన్నారు? అంటే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి వచ్చేసరికి అమరావతి రూపురేఖలే మారిపోతుందని చెప్పుకోవచ్చు మనం.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబుకి ఆ విజన్ ఉంది. విజన్ ట్వంటీ ట్వంటీ అని ఎప్పుడైతే ఆయన నైంటీ నైన్ ఎలక్షన్లో గెలిచినప్పుడు ఒక పిలుపిచ్చారో, ఇప్పుడు కూడా అదేవిధంగా Andhra Pradesh ఒక విజన్ పెట్టుకొని అభివృద్ధి చేసే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ మీరు ఇంతకుముందు ప్రస్తావించినట్టు అన్ని అంశాలు కేంద్రంతో సఖ్యత కానీ, ఈ దాంతోపాటు విమర్శలు.
సరే, ఎస్ విమర్శ.
ఇప్పుడు చంద్రబాబుకి ప్రతిపక్షం నుంచి అంత తలనొప్పి కూడా లేదు, ఎందుకంటే ప ప్రతిపక్ష హోదా కూడా లేదు అసెంబ్లీలో కానీ అక్కడ ఆయనకు ఇక ఆయన అనుకున్నది అనుకున్నట్టు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
యా ఎస్ సార్, ఎందుకంటే ప్రతిపక్ష కనిపిస్తున్నాయి.
ఖచ్చితంగా అభివృద్ధి వైపు పరుగులు పెట్టి రాష్ట్రాన్ని పరుగులు తీయించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
సో సార్ ఫైనల్గా ఒకటి చూసుకుంటే మనము ఏపీలో వచ్చేసేసి శాంతి భద్రతలు సరిగా లేవని ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇటు చంద్రబాబు నాయుడు కానీ అటు లోకేష్ కానీ చివరికి Pawan kalyan కూడా విమర్శలు చేశారు. సో ఇప్పుడు ఆ శాంతి భద్రతను ఎలా రూపొందించబోతున్నారు?
అవన్నీ కూడా శాంతి భద్రతలు, పరిపాలన, అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలు, పరిశ్రమల స్థాపన, ఉపాధి కల్పన, ఇట్లాంటి అన్నీ కూడా ఇప్పుడు ట్రాక్ మీద పడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Okay,
ఒకప్పుడంటే శాంతి భద్రతలు సరే ఒక రకమైన మనం చూసాం, ప్రతీకార రాజకీయాలు బాగా నడిచినాయి.
yeah yes sir,
అసలు అభివృద్ధి అనేది లేదు, ఒక కొత్త కన్స్ట్రక్షన్ అనేది లేదు, ఒక రియల్ ఎస్టేట్ మొత్తం కుదేలైపోయింది, పరిశ్రమల స్థాపన లేదు, ఉపాధి కల్పన లేదు, యువత ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి.
లేదు లేదు కొత్త వెళ్ళిపోయింది. Yes,
ఇట్లాంటి పరిస్థితుల నుంచి ఈరోజు రాష్ట్రం బయటపడే అవకాశం ఉంది. అట్లాగే మీరన్నట్టు శాంతి భద్రతల విషయంలో కూడా ఒక పటిష్టమైన ప్రణాళిక చంద్రబాబు తీసుకునే అవకాశాలు కనిపిస్తాయి.
okay sir. So చూసారు కదా, ఇది ఈనాటి మనతో పాటు డిస్కస్ చేసిన హరి సార్ చెప్పింది. సో ఏది ఏమైనా చూసుకున్నా కూడా Andhra Pradesh మరో కొత్త Andhra Pradesh గా అవతరిస్తబోతుందని కూడా మనం చెప్పుకోవచ్చు.